రూపాయల సరుకే ఉందాం అనుకుందాం.
అవును సార్.
ఈ 10,000 రూపాయల సరుకు పాడైపోతుంది అనుకుని మీరన్నా ఏంటి ఇలా పాడైపోతుంది సార్, దీని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోమని మీరు చెప్పాలి కదా మీరు.
అది స్టేట్ లెవెల్లో ఉంది కదని ఇంకంత స్టేట్ లెవెల్లో అసలు మొత్తం అంతా
స్టేట్ లెవెల్లో కాదండి, మేము టిడ్కోలు పాడైపోయినాయి అనేది నేను అనేది ఇంతకుముందు అక్కడ టిడ్కో దగ్గర సిమెంట్ ఇవన్నీ వేశారు. మేము రోడ్ల గురించి అడిగాం, మీరు కరెంట్ సార్, మీరు కరెంట్ మీటర్ల గురించి చెప్తున్నారు సార్, ఇవన్నీ వాడుకోమని వాళ్ళకి చెప్తానండి.
అది సార్ ఆ రోజు అన్నట్టు సరిపోతుంది. ఇక్కడ ఈ గ్యాప్లో సిమెంట్ లారీ వస్తే దింపుతాం సార్ ఇంకా.
మీకు 3 సార్లు రివ్యూ చేశారు, రివ్యూలో చెప్పాలి. మీరు తెలుసు అంటున్నారు, మీకే తెలుసు, ఏ ఎమ్మెల్యేకి తెలియదు.
ఇప్పుడు
3 సార్లు వెళ్తే ఎమ్మెల్యే ప్రభాకర్ గారు తెలియకపోతే ఇంకెవరు తెలుస్తుంది?
ఇటు ఇటు అటు సార్, ఇటు వచ్చేద్దాం సార్.
అన్న లైట్
తెలుసోమో అని అనుకోవటం వేరు, అసలు ఇది పాడైపోతుంది అనేది బాధ్యత ఉండాలిగా మీకు.
అంతే సార్. Yes sir.
ఇప్పుడు ఎవరు తిన్నట్టు చెప్పండి. మీకు అంతకుముందు కూడా చెప్పా, ఏదన్నా ఇది అవుతుంటే 1,80,000 వాళ్ళు కట్టలేకపోతున్నారు కాబట్టి వాళ్ళని శుభ్రంగా ఏదో రకంగా ఏదన్నా దొరికినట్టుగా పర్లేదు, ఇసుక మనం సప్లై చేస్తున్నాం, బొసక మనం ఫ్రీగా వాళ్ళకి ఏదైతే ఉందో మున్సిపాలిటీ ద్వారా మళ్ళీ బోర్లు సప్లై చేయించి ఇచ్చాం.
అవును
మరి ఇవన్నీ కూడా 8 కోట్ల రూపాయలు ఉపయోగించేద్దాం కదా ఈ పాటికి. మీరు చెబితే మంత్రి గారితో మాట్లాడదాం, మంత్రి గారు ఏమన్నా పాడైపోతుందంటే ఇచ్చేస్తారా? గవర్నమెంట్ నోటీసులో పెట్టేవారు, ఈ పాటికి ఏదో ఒక యాక్షన్ తీసేసుకునేవారు. వాళ్ళు ఉంగుటూరు ఎమ్మెల్యే గారికి తెలియదు.
సార్, పీడీ గారు అయితే నోటీస్లో ఉంది సార్, మినిస్టర్ గారు నోటీస్లో కూడా పెట్టున్నారు ఆల్రెడీ. ఒకసారి తమరు కూడా మాట్లాడండి సార్. అవును సార్.
అప్పుడు అసలు ఇంటికి మీరు వైర్ కానీ ట్యూబులు కానీ ఎలక్ట్రికల్కి సంబంధించి మనం 5,700 రూపాయలు మెటీరియల్ ఇస్తామని ఎందుకు చెప్పలేం? మీరు ఎవరో తెలుసు
ఇది ఇప్పుడు 2022 23లో వచ్చింది సార్.
ఉందా? మేము మీరు వైరింగ్ మీరే చేయించుకోవాలంటే మేము ప్రైవేట్ వాడిని పురమాయించాం కదా.
ఆప్షన్ 3కి లేదు సార్. ఆప్షన్ 3కి కట్ చేయడానికి లేదు.
ఆప్షన్ ఏ ఆప్షన్ 3కి
ఆప్షన్ 3కి ఇప్పుడు మనం కాంట్రాక్ట్లు కట్టి ఇల్లు ఉన్నాయి కదా సార్, దానికి ఇది కట్ చేయడానికి ఒప్పుకోవట్లేదు సార్.
ఏంటి కట్ చేయడానికి?
ఈ ఎలక్ట్రికల్ ఐటమ్ లేదు సార్ దాంట్లో, ఎలక్ట్రికల్ వర్క్ లేదు సార్ అందులో. ఇది ఏంటంటే సొంతంగా కట్టిన లబ్ధాలకి ఇవ్వమన్నారు సార్. ఇది సొంతంగా కట్టిన లబ్ధాలు మన ఏలూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం లేరు, కానీ తెచ్చి స్టాక్ మాత్రం 15,000 తెచ్చిపెట్టేశారు అప్పట్లో 22, 23లో.
అవును, లేరు లేరు అన్నప్పుడు మరి మీరు ఎందుకు చెప్పలేదు అంటున్నది? వాళ్ళకి లేకపోతే వాళ్ళ దగ్గర 5,000 తీసుకుని ఇవన్నీ ఇద్దాం కదా. అసలు మీరు ఈ స్టాక్ ఉన్న సంగతే ఎవరికి మీరు ఎప్పుడు చెప్పలే. మీరు ఇలాంటి మెటీరియల్ ఉండిపోయిందండి, మనం వాళ్ళు వాడుకుంటారేమో సొంతంగా, లేకపోతే వాళ్ళకి 1,80,000 అయిపోయిన తర్వాత మీరు చెప్పాలి కదా. ఇప్పుడు ఇదంతా ఇప్పుడు మీరు ఎప్పుడు 2022లో వచ్చింది, ఇదంతా ఇప్పుడు పాడైపోతే ఎవరు సమాధానం చెప్తారు దీనికి?
అదే సార్, అంటే 22లో వచ్చింది సార్, 22లో. అదే సార్, దీని మీద ఆల్రెడీ అంటే నేను అక్టోబర్ ప్రెసిడెంట్ తెలిసి ఉంటుందేమో అనుకున్నాను సార్ నేను.
మన నిన్న హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎలా తెలుసు 16 కోట్ల రూపాయలు మీరు మెటీరియల్.
ఎస్ సార్, నేను దాని మీద
అవును అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను అనేది అసలు ఇంత మెటీరియల్, ఈ వుడ్డు ఇదంతా పాడిపోతే ఎవరు చెప్తారు సమాధానం?
ఇది మనకి యాక్చువల్గా సార్ అది ఇది కాకుండా ఇంకా ఉన్నాయి సార్ మన దగ్గర.
నా దగ్గర ఉంది ఏది కాదు, నువ్వే ఇచ్చావు.
అంటే టాయిలెట్ డోర్స్ ఉంటాయి సార్. ఇదిగో టాయిలెట్ డోర్స్ అవి సార్.
అవును, ఇప్పుడు ఇవన్నీ ఓన్లీ సొంతంగా కట్టుకునే వాళ్ళకి ఇవ్వాలి. మీరు సొంతంగా ఎవడో కట్టుకోవట్లేదు, మీరు అందరూ కాంట్రాక్టులకి ఇస్తున్నారు.
Yes sir. Yes sir.
ఇదంతా ఏం చేస్తారు?
అదే సార్, ఇప్పుడు యాక్చువల్ జరిగింది ఏంటంటే ఆప్షన్ 3లో వాళ్ళు వేసుకున్న రాసుకున్న ఎంఓయూ ప్రకారంగా ఇది
అలా కదా, దీని మీద ఏ నిర్ణయం తీసుకుందామని వాళ్ళ వరకు మీరు ఎందుకు చెప్పలేదు అంటున్నా. మీరు కనీసం నేను చెప్పాను యాక్చువల్గా అయితే రోడ్లు లేవని.
అవును తమరు చెప్పారు సార్.
అది 16 కోట్ల రూపాయలు పెడితే మొత్తం అంతా కూడా రోడ్లు వేసేసేద్దాం ఇంకా.
అవును సార్, అది ఏఎఫ్ఏ మనకి 50 వస్తాయి కదా సార్, 20 దాంట్లో ఒక సర్వీస్ ఇస్తా అన్నారు సార్, ఇంకెవ్వలేదు సార్. అది ఇస్తే ఖర్చు
50,000 సంగతి వదిలేసే. నేను అనేది వీళ్ళు కట్టట్లా, వాళ్ళు కట్టుకున్నట్టు చూపించన్నా మీరు 1,80,000 తర్వాత 50,000 ఇచ్చేటప్పుడైనా ఇవ్వచ్చు.
అంటే ఇవ్వచ్చు సార్.
అసలు ఇది ఉందన్న సంగతే మీ ఎవరు ఏఈ కానీ డిఈ కానీ ఎవరో చెప్పలే.
అంటే అక్టోబర్లో నేను వచ్చాను, తెలిసి ఉంటుంది ఏమన్నా.
ఇప్పుడు ఇక్కడ గోడౌన్ ఏంది, ఇది ఒకటేనా ఇక్కడ ఉన్నది?
ఇది ఒకటే సార్. ఇక్కడ ఒకటిని అక్కడ యాక్చువల్గా మా ఒక ఇల్లు ఒకటి కట్టేసి ఇల్లు ఉంది సార్. అక్కడ ఎలక్ట్రికల్ సామాన్లు ఇక్కడ తుప్పట్టిపోతున్నాయని ఆ ఇంట్లో కొన్ని పెట్టారు సార్. ఎదురు దాని తాళం కూడా అక్కడ గోడౌన్ ఇన్ఛార్జ్ ఉంటుంది సార్.
అవును, ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఇదిగోండి సార్, ఇక్కడ యాక్చువల్గా సార్ ఎలక్ట్రికల్ కాంపోనెంట్ సంబంధించి అక్కడ ఇక్కడ కలిపి 1853 ఉన్నాయి సార్.
అదే
1853 ఉన్నాయి సార్ ఎలక్ట్రికల్ కాంపోనెంట్ అంటే. ఎలక్ట్రికల్ కాంపోనెంట్ అన్నది నేను బయట పెట్టించాను సార్. ఐటమ్స్ తమకు చూపిస్తాను సార్. ఆ 1853కి ఏంటంటే మనకు ఒక్కొక్క మెటీరియల్ వచ్చి 19 రకాలు ఉంటాయి సార్. తమకి 19 రకాలు ఉంటాయి సార్ ఒక్కోటి.
అదే అవును, అది ఇచ్చారు కదా.
తమకు పంపించాను సార్ ఇందాక.
అవును
ఈ 19 రకాలకు సంబంధించిన బాక్సుని ఈ పైపులు వస్తాయి సార్.
అవును.
ఈ రెడ్గా ఉన్న పైపులు ఏమో ఎలక్ట్రికల్ పైపులు సార్, ఇవేమో శానిటరీ పైపులు సార్ ఇవి. అలాగే శానిటరీ దగ్గరికి వచ్చేసరికి సార్ మనకి
కాదండి, ఇప్పుడు ఇవన్నీ 2022లో వచ్చినాయి.
22, 23 సార్.
అసలు ఇప్పుడు ఇవన్నీ హార్డ్ అయిపోయి ఇవన్నీ పాడైపోతాయి అప్పుడు దాన్ని.
అసలు ఒక్కటి కూడా వాడలేదు సార్ మనం.
మరి మీరు వాడలేదన్న సంగతి కానీ ఇది ఉందన్న సంగతి కానీ ఇవాళ వరకు మీరు ఎందుకు చెప్పలే?
డి గారు చెప్పుకుంటారేమో అక్టోబర్లో వచ్చాను కదా సార్.
మీరు ఎవరు మీ పీడీ గారు కానీ వీళ్ళు కానీ మేము వేసే దగ్గర కానీ ఈ బస్తాలు ఎవరు?
అదే అయితే సార్ దీని మీద ఇది మనే సార్, మన కంపెనీ సార్. దీని మీద లేబుల్ కూడా ఉంటుంది sir, APSSCL not for sale అని. ఇదేంటంటే మన కాంట్రాక్టర్కి కొంతమంది డైరెక్ట్ లారీ ఇచ్చేస్తాము, ఇచ్చిన తర్వాత కట్టిన తర్వాత మనం రికవరీ చేస్తాం.
అసలు మీకు ఈ కౌంట్ ఎలా తెలుస్తాయి? ఎన్ని పోయినాయి ఎన్నో మీకు ఏం కౌంట్ తెలిస్తే రోజు ఏమైనా లెక్కేస్తారా?
లేదు సార్, మనం సీసీ కెమెరా పెట్టాం సార్. నేను వచ్చిన తర్వాత ఇక్కడ సార్ ఇది నేను చెప్తాను సార్. ఇది నిన్న వచ్చింది సార్, రీసెంట్ మన గవర్నమెంట్ వచ్చాక వచ్చింది సార్. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను, అందుకే బయట పెట్టాను సార్. ఇది కూడా దీనికి ఏంటంటే సార్, మనకి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది మనం ఎవరికి పడితే అలా బుక్ చేయడం కుదరదండి. వాళ్ళే గవర్నమెంట్ అక్కడ బుక్ చేసి పూర్తి ప్రతి ఇంటికి కూడా 2 ఫ్యాన్లు ఇస్తారు సార్. అది తమ సమక్షంలో ముందు 2-3 ఇప్పించమన్నారు సార్. అది మనకి ఇంకా ఆన్లైన్ అవ్వలేదు సార్. ఇది ఆన్లైన్ అయిన తర్వాత మనం తీసుకొద్దాం అనుకున్నాము. అలాగే రెండు ఎల్ఈడి లైట్లు వస్తాయి సార్. ఒక్కొక్క లైట్ 76 రూపాయలు సార్. 2 ఎల్ఈడి ట్యూబ్లు వస్తాయి సార్, 4 వస్తాయి సార్ ప్రతి ఇంటికి. అవేమో ఒక్కొక్కటి వచ్చి 166. అంటే పవర్ కన్జంప్షన్ బాగా తక్కువ ఉండడం ఉద్దేశంతో ఎల్ఈడి లైట్లతోటి ఈ ఫ్యాన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాంప్టన్ దగ్గర నుంచి తక్కువ కాస్ట్ తీసుకొని ఇదేంటంటే మనం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చింది సార్.
ఏంటి?
ఇవన్నీ sanitary sir, sanitary electrical. Sanitary సంబంధించిన ఏమో మనకి 10 రకాల ఐటమ్స్ వస్తాయి సార్. 10 రకాల ఐటమ్స్ వస్తాయి సార్. అంటే ఎల్బోలు అని పైపులు అని రకరకాలు ఉంటాయి. ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఏమో 19 రకాలు వస్తాయి సార్. 19 రకాలు అంటే విత్ వైర్లతో సహా సార్.
కాదండి, ఈ వస్తాయని అసలు ఈ 18,000 మంది లబ్ధిదారులు ఎవరికైనా ఒక్కడికైనా తెలుసా?
అంటే సొంతంగా కట్టుకునే వాళ్ళకే తెలుసు సార్.
తెలుసా? ఎలా తెలుసా?
ఈ ఆప్షన్ 3 వాళ్ళకి అంటే సార్ మన
ఎవరికి చెప్పారన్న? మా సంవత్సరం 8 నెలల నుంచి చూసి ముగ్గురు మనుషులు పెడితే వాళ్ళ ముగ్గురికి తెలియదు, ఒక ఎమ్మెల్యే నాకు తెలీదు. మీరు లోపల పెట్టి గోడౌన్లో ఇచ్చేసి ఇప్పుడు మీరేమో 16 కోట్ల రూపాయలు కొన్నారు, దాంట్లో 331 మందికి ఇచ్చారు మీరు.
అవును సార్,
మీరేమో మరి డబ్బంతా అసలు ఇవన్నీ ఏమైపోతాయి, అసలు ఇవన్నీ ఎన్ని పనికి వస్తాయి, అసలు ఇవన్నీ ఇందులో ఉన్నాయి, ఇవన్నీ ఎన్ని ఇచ్చేశారు?
మొత్తం 8 కోట్ల 61 లక్షలు కొన్నారు సార్. ఎన్ని సామాన్లు కలిపి 8 కోట్ల 61 లక్షలు కొంటే ఇప్పటికి 30 లక్షలు సంబంధించిన సామాన్ డిస్ట్రిబ్యూషన్ చేశారని చెప్పేసి ఆన్లైన్లో ఉంది సార్. ఇంకా మనకి 8 కోట్ల 26 లక్షలు రికవరీ అవ్వాలి సార్. దీని మీద ఆల్రెడీ డిఈ గారు, పీడీ గారు గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేశారు సార్. అంటే మంది ఒకటే కదా సార్, అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో ఉంది ఇది, అన్ని చోట్ల ఉంది ఇది. ఇది బయటికి ఇవ్వద్దని కూడా అనౌన్స్ చేశారు సార్ మనకి.
మన ఇవ్వద్దన్నారండి.
అనౌన్స్ చెప్పి ఇప్పుడు ఇవ్వద్దని
అసలు ఈ పాడైపోతున్నాయన్న సంగతి అన్నా మీరు ఏదో మీటింగ్లో చెప్పాలిగా. మీతో 3 రివ్యూలు చేశా. ఈ మెటీరియల్ 22లో గవర్నమెంట్లో కొన్నారండి, ఈ పైపులు ఉండిపోయినాయి.
అంటే అదే సార్ సార్
ఇప్పుడు వాళ్ళు ఎలక్ట్రికల్ మీరు వేసేటప్పుడు 15,000 పెట్టి కరెంట్ మీటర్ వేయించమని మీరు చెప్పారు.
2500కి ఫ్రీగా ఇస్తా అన్నాం సార్ మనం, గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది సార్.
అది గవర్నమెంట్ ఏ సర్వీస్ ఇచ్చాం వైరింగ్ చేయించుకుంటే.
అవును సార్, అవును సార్.
మీరు అప్పుడు కనీసం వైరింగ్ చేయించుకోవడానికి మన దగ్గర మెటీరియల్ ఉంది సార్, ఇది కూడా ఇద్దాము, ఆప్షన్ 3 అయినా పర్లేదు, మీరు మంత్రి గారిని అడగమని అన్నా నాకు చెప్పాలిగా.
అంటే అంటే మీరు వచ్చేసరికి లేట్ అయింది కదా, తమకు తెలిసిందేమో అనుకున్నాను సార్.
నాకు చెప్పాలి కదండి. నా తెలిస్తే అందుకు నేను ఉన్నది ఫ్రీగా ఇద్దామని చెప్పాను.
యాక్చువల్గా నవంబర్లో వచ్చాను.
కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని 15,000 అడిగినప్పుడు ఈ 5,700 రూపాయల మెటీరియల్ ఇవ్వాలి లబ్ధిదారుడికి.
అవును సార్, Yes sir. అలాగే ఇప్పుడు ఆ ఫ్యాన్ ఒకటి తీయమ్మా, అది కూడా చూపించు. ఫ్యాన్
ఫ్యాన్ ఏముంది, ఫ్యాన్ ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చిన ఫ్యాన్ ఇప్పుడు మీరు అసలు ఇప్పుడు మీరు డోర్లు అన్నారు, అసలు ఇప్పుడు ఈ డోర్లు ఎందుకు పనికి వస్తాయి?
మొన్న వచ్చింది, పైగానేమో అది ఫిక్స్డ్ వినిపించింది సార్ ఇది.
ఈ వర్షానికి తడిసి మీ గోడౌన్లో వర్షాకాలంలో అసలు ఇప్పుడు
సార్ ఇది యాక్చువల్లీ కూడా నేను వచ్చిన తర్వాత కూడా ఒకసారి రిపేర్ చేయించాను సార్. గవర్నమెంట్ ఏమి ఇవ్వకపోయినా కానీ మనం రిపేర్ చేయించాం, వర్షం పడుతుందని.
మీరు చేయించి ఉండొచ్చండి. అసలు మీరు ఎన్ని డోర్లు ఉండాలో ఎలా కౌంట్ చేస్తారు మీరు?
ఉంది సార్, కౌంట్ ఉంది సార్, ఇబ్బంది లేదు, కౌంట్ ఉంది సార్, కరెక్ట్గానే ఉంది సార్.
ఇప్పుడు మీరు ఏమైనా లెక్క చూపించమంటే ఏమవుతుంది? ఉండదు. ఏమన్నా ఒక ఇది తీసుకెళ్ళిపోయాడు అనుకోండి, మీరు సీసీ కెమెరా మీరు పనిచేస్తుందని అంటారు. అసలు ఇక్కడ జరిగే ఏది ఈ హౌసింగ్ కాలనీలో జరిగే గంజాయి వీటినే కంట్రోల్ చేయలేని పోలీసు మీరు అసలు మీ ఎవరైతే ఉన్నారో దీంట్లో కాంట్రాక్టర్లు అంటే మీ ఒక విషయం చెప్తున్నా, మీకు తెలిసి ఏంటన్నది కాంట్రాక్టర్లు ఐరను ఇసుక ఇవి కూడా దీంట్లో వచ్చే లబ్ధిదారుడికి ఇవ్వకోకుండా వాళ్ళ రేట్లకి వాళ్ళు అమ్మేసుకుంటారు తక్కువ రేటుకి.
కంట్రోల్ చేయాలి. తాము వచ్చింది మొన్న కంట్రోల్ అయింది సార్ కొంత, మొన్న మినిస్టర్ గారి దగ్గర చెప్పిన తర్వాత సార్. అదే సార్, యాక్చువల్గా మనకు 4 గోడౌన్స్ ఉన్నాయి సార్. ఇది ఒకటి ఏఎంసీలో ఒక గోడౌన్ ఉంది సార్. తర్వాత అది పెద్ద సార్.
అందులో పెద్దది ఉందంట. మరి ఏఎంసీలో గోడౌన్ ఖాళీ చేయించి మార్చారు.
నేను దానికి 2.5 ఇయర్స్ నుంచి రెంట్ కూడా ఇవ్వట్లేదు సార్. నేను వచ్చిన తర్వాత సెక్రటరీ మేడంతో మాట్లాడి అగ్రిమెంట్ చేయించుకొని అది క్లియర్ చేయించాను సార్. ఇంకా పెండింగ్ ఉంది సార్ అది.
రెంటే ఉంటుందండి, 50,000 ఉండే లక్ష ఉండేను. మీరు అసలు ఇంత మెటీరియల్ పాడైపోతుంటే మీరు రెంట్ గురించి ఆలోచిస్తున్నారు.
తమ దృష్టికి వస్తున్నాను
మీరు ఇప్పుడు 5,270 అంటే 12,000 తెప్పించారు మీరు.
అది తర్వాత
ఇది 12,000 మెటీరియల్ అంటే 11,669 ఉంది.
అసలు ఉంది
11,669 ఇంటూ 5,700 లెక్కేయండి.
సార్. అది ఓన్లీ ఒక్క మెటీరియలే సార్ అది, ఇంకా ఒక్క మెటీరియల్ అది.
లెక్కెత్తి అది ఒక్క మెటీరియల్ ఎంత వస్తుంది
అది కాకుండా ఇంకా ఉంది సార్ మన దగ్గర.
ఈ ఫ్యాన్లు ఎన్ని వచ్చినాయో కూడా మనకి అసలు లెక్కలేదు, ఏమీ లేదు.
లేదు సార్, రీసెంట్గా వచ్చింది సార్, ఇంకా డిస్ట్రిబ్యూషన్ చేయలేదు.
ఎన్నాళ్ళైంది అన్న, ఎన్నాళ్ళైందండి?
ఒక 10 days అవుతుంది. ఇంకా ఆన్లైన్ కూడా అవ్వలేదు సార్.
మరి ఇంటిమేషన్ అయితే
ఏమండి, ఏమన్నా చెప్పాలి.
ఆన్లైన్ కూడా అవ్వలేదు సార్. ఇంకా అయ్యాక మా తమకు
అవలేదు. ఇలా
చెప్పాలి.
చెప్తాం
ఇంటిమేషన్ చెప్పాలి కదా మీరు.
ఇది బల్బులు
అసలు ఒక ఎమ్మెల్యేకి లబ్ధిదారుడికి ఇది వస్తుంది అనేది మీరు చెప్పకపోతే ఏ విధంగా తెలుస్తుంది?
ఇది సార్ మనకి రీసెంట్గా వచ్చిన తర్వాత ఆర్డర్ ఇచ్చారు సార్. వాళ్ళే బెనిఫిట్ సెలెక్ట్ చేసి ఇక్కడ ఉన్న సార్ ఇది మన గోడౌన్.
ఓకే, అవన్నీ ఓకే. అసలు ఇలా వచ్చిందండి అన్నప్పుడు బెనిఫిషియరీ సెలెక్ట్ చేస్తారు అన్నప్పుడు మనం బెనిఫిషియరీకి ఇలాగ ఫ్యాన్లు ఇస్తాం, ఎల్ఈడి లైట్లు ఇస్తాం అని చెప్తాం.
అవును సార్,
అలాగే ఇది ఖాళీగా ఉంది, మేము హౌసింగ్ డిపార్ట్మెంట్లో మేము అడిగేవాళ్ళం కదా, మినిస్టర్ గారితో నేను పర్మిషన్ తీసుకునేవాడిని కదా. అంటే మన డబ్బు ఇదంతా పాడైపోతుంది, డోర్లు కొనడానికి కొనలేక వస్తున్నారు వాళ్ళు, మేము ఇలా ఇప్పిద్దాం కదా.
అవును సార్. సార్ ఇది సెలెక్టెడ్ 6 మండలాలు కలిపి మన దగ్గరికి వచ్చినాయి సార్.
అవి వదిలేండి, దీని సంగతి మీరు చెప్పమంటే దీని గురించి చెప్తే ఇప్పుడు డోర్లు కొనలేక డోర్లు పెట్టట్లేదని చెప్పారు చెప్తే
అంటే దీని గురించి చెప్తున్నాను సార్ నేను.
అసలు ఇల్లులే అవ్వకండి సార్, ఫ్యాన్లు ఎలా పెడతారు?
డోర్లు మన దగ్గర ఉన్నాయండి. అసలు
ఇది సొంతం కట్టుకునేది సార్. ఇది సొంతం కట్టుకునే వాళ్ళకి వాళ్ళే ఫిక్స్ చేశారు
సొంతం కట్టుకున్న వాళ్ళకి ఎక్కడ అసలు ఎక్కడైనా.
అసలు ఎవరు కడతారండి సొంతంగా? ఎవడ ఏ ఒక్కడైనా ఇప్పుడు నేనేది 10% మంది కట్టరు లేరు.
సార్. 5% కూడా లేదు సార్. 5 మన ఏళ్ళు అయితే 5% ఏముంది.
మీరు మీకు కట్టరని సంగతి కూడా తెలుసు.
అవును సార్,
ఈ మెటీరియల్ అంతా ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఎందుకు బయట పెట్టలే ఇదంతా?
దేనికన్నా ఎక్కడన్నా ఉపయోగించవచ్చు. మనం ఎక్కడన్నా చెప్తే మినిస్టర్ గారు.
ఇప్పుడు నేనేది మీకు కట్టరని సంగతి మీ పీడీ గారికి తెలుసు, మీకు తెలుసు, అందరికీ తెలుసు కింద స్థాయి వరకు.
అవును సార్, అవును సార్,
అది ఈ మెటీరియల్ ఏమైపోతుంది అంటే ఉత్తిన గవర్నమెంట్ సొమ్ము, ఉత్తిన ఇదంతా ప్రజల సొమ్ము, ఇదంతా ఉత్తిన వాళ్ళదంతా నిరుపయోగంగా పడేసినట్టు అవట్లే.
అవును సార్.
మరి ఎలక్ట్రికల్ కిట్లు ఎక్కడున్నాయండి ఇప్పుడు?
అదైతే సార్ ఇది ఓ బాక్స్ అండి.
ఎలక్ట్రికల్ కిట్లు ఏముంది?
అది బయట పెట్టాను, చూపిస్తాను సార్. ఒక్కొక్క ఐటమ్.
రమేష్, ఒక బాక్స్.
ఇదేమో శానిటరీ ఐటమ్ సార్. ఇది ఒక బాక్స్ సార్, ఇది ఒక బాక్స్ బయట పెట్టాను చూడండి, బయట పెట్టాను సార్.
ఏదో కొట్లు పడేసినట్టు పడేసారు తప్పితే అసలు దీంట్లో ఏది పనికొద్దో.
సార్ ఇది కౌంట్ కూడా రాకపోతే మనం సర్దించాం సార్. దీన్ని ఎలా పడేస్తే కౌంట్ కూడా రాకపోతే మన విజిలెన్స్ వచ్చారు సార్. అయితే మన బయట హౌసింగ్ విజిలెన్స్ వచ్చారు. ప్రతి మార్చిలో వెరిఫై చేస్తారు సార్ కౌంట్కి. అప్పుడు అన్నీ మళ్ళీ సర్దించి కౌంట్ చేసి ఇలా పడిపోతున్నాయి సార్.
మీడియా వాళ్ళు మీరు మీకు తెలుసా ఇదేమన్నా హౌసింగ్ వాళ్ళు ఇలాగ ఇస్తారని? అసలు ఇలాంటి మెటీరియల్ ఒకటి ఇస్తారని కాదు మరి.
పాంప్లెట్స్ కూడా పంచారు సార్. అప్పట్లో పాంప్లెట్స్ వచ్చింది
అంటే పంపలేదు, మీడియాకి తెలిస్తేనే కదా మిగతా వాళ్ళందరికీ తెలిసేది. మరి మీడియా సోదరులకు కూడా ఏ
ఇది వైర్
ఆ వైర్లు కట్ట సార్ బాబు, వైర్లు కట్ట పట్ల
రోజున మరి ఇప్పుడు ఇంత డబ్బు కెమెరాల కోసం మా వాళ్ళు అడుగుతున్నారు.
అక్కడికి వెళ్దాం బాబు, తీసుకురాకండి, అక్కడికి వెళ్దాం.
ఏంటి
ఇవే సార్ మన ఎలక్ట్రికల్ సంబంధించిన ఇదో బాక్స్ సార్.
ఎలక్ట్రికల్ ఇప్పుడు ఒక ఇంటికి 19 రకాల ఐటమ్స్ ఇస్తున్నారు.
ఇది ఓ బాక్స్ ఏమో వైర్లు బాక్స్ ఏమో 19 రకాలు ఇస్తారు.
ఈ 19 రకాల్లో ఇవన్నీ అనమాట ప్యానల్స్ ఇవన్నీ ఇస్తారు.
ఇవన్నీ ఇస్తున్నారు.
ఎవరు
అసలు ఇవన్నీ ప్రతి ఒక్కరికి ఇప్పిద్దాం,
స్విచ్ బోర్డులు ఇవన్నీ
అలాగే
11,000 రూపాయలు, 11,000
ఇప్పిద్దాం. మీరు ఇప్పుడు అందరూ
ఐదు వేలు ఉంది సార్, ఐదు వేలు ఉంది సార్.
మా ఏలూరుకి ఎన్ని వచ్చినాయి?
ఒకటి 11,000 12,000 వచ్చినాయి సార్. 300 ఖర్చు అయినట్టుగా ఉంది రికార్డులో.
12,000, 300 ఖర్చు అయినట్టుంది. ఆ 300
ఇంకా 11,000 కానీ
మరి అది అన్నీ ఏం చేద్దాం? నన్ను
అసలు ఆ 300 ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు.
కట్టి ఇల్లుకి ఇచ్చేసి సరిపోతాయి. మన 18,000 ఉన్న శుభ్రంగా దీంట్లో సగం పైన వచ్చేసి 3 వంతులు వచ్చేద్దండి మెటీరియల్.
అంటే ఆన్లైన్ డైరెక్ట్ ఈ లిస్ట్ కూడా మన మీకు పంపించారు
ఇప్పుడు ఇది ఈ వాళ్ళకి కూడా ఉన్నాయా?
సార్.
పత్తిలో కూడా ఉందా?
ప్రతి మండలానికి సార్, మండలానికి ఒక గోడం సార్.
ఏది
ఇది రూరల్లో కూడా సార్, ఉంగుటూరులో కూడా ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి సార్.
ఎవరో కాదు, ఇప్పుడు నేనేది ఇప్పుడు ఉంగుటూరు ఉంది, ఉన్నాయా? ఉన్నాయా మెటీరియల్ వచ్చిందా? వాళ్ళది అక్కడే ఉందా?
ఎవరికి అక్కడే ఉన్నాయి సార్. ఏ మండలంకి ఆ మండలం ఉన్నాయి సార్. ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. ప్రతి ఊరికి రెండు ఊర్లు మూడు ఊర్లు కలిపి ఒక గోడ ఉంది సార్.
అది వైర్లు కట్టలు ఎక్కడ ఉన్నాయో చూపించండి.
బాబు వైర్లు కట్టలేదు
అది ఆథరైజ్డ్ కూడా నేనా?
కాదు సార్. ఇక్కడ తుప్పటిపోతుందని ఇక్కడ ఓపెన్
ఇదేంటండి మరి ఊరి చివర మీరు అక్కడ దాయడం ఎందుకు వైర్ కూడా?
సార్. యాక్చువల్గా ఇవన్నీ కూడా ఏఎంసీ కూడా సంబంధించి అక్కడ పట్టట్లేదని వాళ్ళు షిఫ్ట్.
మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో హౌసింగ్కి సంబంధించి కోడేలు లేఅవుట్కి రావడం జరిగింది. ఇదివరకు అంటే మేము వచ్చి 16 నెలల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత హౌసింగ్ మీద అనేక రివ్యూలు పెట్టడం కూడా జరిగింది. 2022లో వీళ్ళు ఏదైతే వైసీపీ గవర్నమెంట్లో డోర్లు కానీ, అలాగే కరెంట్ మెటీరియల్ కానీ, ప్రతిదీ కూడా కరెంట్ మెటీరియల్కి సంబంధించి 5,730 రూపాయలు చొప్పున కిట్టు ఒక్కొక్కరికి, అలాగే డోర్స్ ఏదైతే బాత్రూమ్ డోర్స్, అలాగే టైల్స్, ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళకి కూడా దీంట్లో రమారమి 15,536 మందికి సరిపడా ఉన్నాయి. 8 కోట్ల 25 లక్షల రూపాయల సరుకు ఇక్కడ వివిధ గోడౌన్లలో ఉంది. అంటే 3 సంవత్సరాల నుంచి ఇది ఎక్కడ ఉంటుంటే ఇవాళకి హౌసింగ్ అధికారులు ఎవరో కూడా, నేను ఎమ్మెల్యే ఉంగుటూరు గారిని కూడా అడిగాను, ఇక్కడ నుంచే మీ దగ్గర మీ ఎదురుగానే మాట్లాడటం జరిగింది. ఆయనకి కూడా ఇటువంటి మెటీరియల్ ఉన్న సంగతి ఇవాళ వరకు కూడా తెలియదు. మేము లోగడ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు లబ్ధిదారులు వచ్చి మాకు కరెంట్ సర్వీస్ వేయించండి, మేము కట్టుకోలేమని చెబితే కరెంట్ సర్వీస్ ఫ్రీగా ఇవ్వడానికి మంత్రి గారితో మాట్లాడి ఇప్పించడం జరిగింది. అలాగే ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇది ఎవరైతే సొంతంగా కట్టుకుంటారో వాళ్ళకే ఇమ్మని చెప్పారండి సబ్సిడీ మీద అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. 5% మంది కూడా సొంతంగా కట్టుకోరు, ఏ లేఅవుట్లో కూడా కట్టుకోరు, ఆ సంగతి వీళ్ళకి తెలుసు. వీళ్ళు నిన్న కూడా డిడిఆర్సీ మీటింగ్ జరిగింది. అందులో కూడా ఈ మెటీరియల్ అంతా పాడైపోతుందని మనం ఏదైనా చేద్దామని చెప్పి పీడీ గారు కానీ ఇతర అధికారులు కానీ ఎవ్వరో కూడా ఇవాళ వరకు ఎవరో కూడా చెప్పలే. దీని మీద ఏదైతే మా టీం ఉందో నిఘా టీం వాళ్ళు ఇవాళ ఈ గోడౌన్లో నుంచి బయటికి సరికెళ్ళిపోతుందన్న ఉద్దేశంతో ఇవాళ మా వాళ్ళు చూసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రోజున ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈయనేమో మాకు తెలుసేమో అని అనుకుంటారు అంటున్నాడు. చెప్పవలసిన బాధ్యత పీడీ గారికి ఉంది. సరే వీళ్ళకి తెలిసిన దీన్ని వాళ్ళు ఇమ్మన్నప్పుడు ఇదంతా పాడైపోతుంటే డోర్లు వర్షానికి తడిసి వీళ్ళు గోడౌన్లో పెట్టే సెక్యూరిటీ ఏమి ఉండవు. ఇప్పుడు మీరు కూడా హౌస్ చూసారు, ఏముండవు. ఇందులో వైర్లు ఎన్ని వెళ్ళిపోయినాయో, పైపులు ఎన్ని వెళ్ళిపోయినాయో, టైల్స్ ఎన్ని వెళ్ళిపోయినాయో అనేది ఇవాళకి కూడా లేదు. దీని మీద సమగ్ర విచారణ చేసి అసలు వీళ్ళ దగ్గర ఉన్న స్టాకు యాజ్ it ఈజ్గా ఉందా లేదా, ఇది కూడా ఇప్పుడు ఇది పెట్టింది ప్రైవేట్ గోడౌన్ ఏదైతే ఒక ఇంట్లో పెట్టారు ఈ వైర్లు, ఇది తెలిసింది ఎవరైతే కింద మీకు ఇది చెప్తున్నాను ఏఈ గారు, ఇది కావాలని ఇక్కడ పెట్టి మీ దగ్గర జూనియర్ ఎవరైతే చేశాడో ఆడు ఇందులో నుంచి సరుకు పట్టుకెళ్ళిపోతున్నాడు అనేది మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేము ఇప్పుడు సాయంత్రం పూట మీకు చేశాను. నేను ఇవాళ ఇక్కడ రాకపోతే మీ దగ్గర అగ్రిమెంట్ ఉందా దీనికి సంబంధించి?
ఈ గోడౌన్కి లేదు.
లేదు. ఎందుకు లేదు అంటే దొంగ సరుకు కింద లెక్కేగా. రాత్రికి పట్టుకెళ్ళిపోతాడు, ఎవరు సమాధానం చెప్తారు? అతను రాత్రికి సరుకు మార్చేస్తాడని సంగతి కూడా తెలిసే నేను ఇప్పుడు ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. దీంట్లో ఎవరైతే లబ్ధిదారు, ఇదంతా ప్రజలకు ఇవ్వాల్సింది. మాకు చెప్పుంటే మంత్రి గారితో మాట్లాడి వీళ్ళందరికీ కూడా ఉచితంగా ఇప్పించేవాళ్ళు. ఎందుకంటే 8 కోట్ల రూపాయలు అలా పెట్టుకోవటం వల్ల ఇప్పుడు ఇందులో కలర్లు వెలిసిపోయినాయి, కొన్ని టైల్స్ పగిలిపోయినాయి, బాత్రూమ్ డోర్ ఏదైతే డోర్స్ ఉన్నాయో అన్ని కొన్ని నానిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా వేస్ట్గా నిరుపయోగం అయిపోతాయి. మేము వచ్చేసరికి 400 ఇళ్ళకి సరిపడా రంగుని వీళ్ళు పారపోసేసారని చెప్తున్నారు. కనీసం వాళ్ళకి అది పెట్టలా. అంటే కొంతకాలం పోయిన తర్వాత ఇవి కూడా పాడైపోయినాయండి, మనం తగలేసేయాలని చెప్పి ఉండేవారు. మరి ఇదంతా కూడా వీళ్ళ అశ్రద్ధే. డెఫినెట్గా ఇప్పుడు మంత్రి గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది, మంత్రి గారు లైన్లో దొరకలేదు. డెఫినెట్గా దీన్ని రేపు పొద్దున్న మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఎందుకు మీరు ఎమ్మెల్యేలకు చెప్పలేదనేది ఆయన అడుగుతాడు. అసలు ఇవన్నీ కూడా ప్రైవేట్ గోడౌన్లో ఏదైతే అగ్రిమెంట్ కూడా లేకుండా, ఎందుకంటే వీళ్ళకి సంబంధించి కోడేల్లో గోడౌన్ ఉంది, ఇవి అక్కడ పడతాయి, అక్కడ ఎందుకు పెట్టలేదండి మీరు? ఇవి అక్కడ పడతాయిగా, ఎందుకు అక్కడ పట్టే స్థలం ఉన్నప్పటికీ మీరు ఎవరో ఇంట్లో పెట్టి ఇక్కడ పెట్టవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
సిమెంట్ స్టాక్
దీనికి మీరు సమాధానం చెప్పాలి. మీరు ఎవరైతే ఉన్నారో, పీడీ గారు ఉన్నారో, లేకపోతే కింద ఎవరైతే వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నాడో, వర్క్ ఇన్స్పెక్టర్ మొన్న కూడా మీకు చెప్పాను, పట్టాల విషయంలో జరిగింది ఇలా జరిగిందని నేను చెప్పాను, నమ్మద్దని. మీరు అప్పుడైనా మాకు చెప్పవలసింది. డెఫినెట్గా దీని మీద విచారణ జరుపుతాం. ఇది ఏదైతే ఉన్నదో ఇది లబ్ధిదారులకి అవసరమైతే సబ్సిడీ మీద ఈ డబ్బు 8 కోట్ల రూపాయలు కూడా పాడవకోకుండా అవసరమైతే 50% సబ్సిడీ మీద ఇవ్వటానికి అనేది మాట్లాడతాం. ఇవాళ వరకు ఇది ఎవరికి ఏ లబ్ధిదారుడు కూడా 18,000 మందికి ఇల్లు పట్టాలు వస్తే వాళ్ళు ఎవరికీ తెలియదు. మీ మీడియా సోదరులు కూడా అడిగా, మాకు కూడా తెలియదండి ఎప్పుడు వస్తాయని చెప్పి. ఈ 2022లోనే ఈ సరుకు అంతా వచ్చింది. వీళ్ళు అద్దెలు కడుతున్నారు, దీనికి మార్కెట్ యార్డ్లో పెద్ద గోడౌన్లో ఉంది. ఏంటంటే అద్దె కడుతున్నాం, మనం నష్టపోతున్నాం, ఈ సరుకు పాడైపోతుంది అనేది మరి వీళ్ళు వాళ్ళ వరకు కూడా చెప్పాల. అంటే బాధ్యతాయుతంగా లేకపోతే అధికారులు ఇదంతా కూడా ఎవరిది వాళ్ళు ఏమో ఇల్లు కట్టుకోవడానికి అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా కూడా వాళ్ళకి సబ్సిడీ మీద ఇస్తే వాళ్ళు కరెంటుకి కట్టే డబ్బుల్ని వాళ్ళు దానికి ఉపయోగించుకోవడం జరిగేది. మేము రోడ్ల కోసం ఇచ్చేస్తున్నాం. ఒక్కో దానికి 5,000 రూపాయలు కిట్టు తీసుకోండి అంటే వాళ్ళు సంతోషంగా తీసుకునేవారు. 5,000తో మేము రోడ్లు వేస్తామని చెప్పేవాళ్ళు. ఈ 8 కోట్లతో రోడ్లు వేస్తే ఈ లేఅవుట్లన్నీ కూడా బాగుపడదు. అయితే ఈ పాటికి 8 కోట్ల రూపాయలు క్యాష్ కూడా అయిపోయేది. మరి ఇటువంటి అన్నీ కూడా చెప్పలేదు. దీని మీద డెఫినెట్గా మంత్రి గారి దృష్టికి రేపు తీసుకెళ్తాం. దీని మీద విచారణ చేసి స్టాక్ ఎంత ఉంది, ఈ స్టాక్ని ఏ విధంగా ఇవ్వాలని చెప్తాం. వీళ్ళు ఎవరైతే అధికారులు బాధ్యతాయుతంగా లేరో వాళ్ళ మీద చర్య తీసుకోమని కూడా చెప్తాం. ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.